నేను తెలుగుదేశం వ్యక్తిని, కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం kcr గారు శ్రమించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పరచడంలో అన్ని పార్టీలు పాత్ర పోషించాయి. అలా కానీ kcr గారి సారథ్యాన్ని kcr గారు, కోదండరాం గారు వహించారు. జాతిపితేమో నాకు తెలియదు, కానీ తెలంగాణ స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఖచ్చితంగా kcr గారి పాత్ర మరువలేనిది. కానీ ఈ రోజున తాగుబోతున్న పదం నాకు చాలా బాధ కలిగించింది. నేను kcr గారితో దరిదాపు పద్దెనిమిది సంవత్సరాల ప్రయాణం కొనసాగించాను తెలుగుదేశం పార్టీలో. ఆయనతో కలిసి అనేక ఉపన్యాస వేదికలు పంచుకున్నాను. ఒక పర్సనల్ విషయాలని ప్రతి వ్యక్తికి తాగే అలవాటు చాలా మందికి ఉంది తెలంగాణలో. కానీ దానిని రాజకీయాలకు ముడిపెట్టడం అన్నది మంచిది ఏమాత్రం కాదు. ఒక కేంద్ర మంత్రిగా, ఒక వ్యక్తిగా, అటు తెలుగుదేశంలో మంత్రిగా అందరి మన్ననలు పొందినటువంటి తెలివైన వ్యక్తి, మేధావి, సంస్కారవంతుడు. కొన్ని సమయాలలో ఆయన హాస్యమైనటువంటి మాటల్ని పండించ ఉండొచ్చు, కానీ వ్యక్తిగా అందరిలో కూడా మెన్నదగినటువంటి వ్యక్తి.